వైఎస్ఆర్ పార్టీ
జై జగన్.
ఓకే, నువ్వు చెప్తా అట్లనైతే.
వైఎస్ఆర్ పార్టీ మీకు దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ రాజీనామా. ఆమాము ఆ మాట అయిపోలేదురా, రాదే మామ. నమస్కారం. ఈరోజు మీడియా మిత్రులందరికీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఏ విధంగా ఎన్ని రకాలుగా మాటలు జరుగుతున్నాయని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మీరు ప్రతి 5 సంవత్సరాలకు ఒక ప్రభుత్వం మారుతూనే ఉంటుంది. గతంలో జరిగినటువంటి 5 సంవత్సరాల ప్రభుత్వం ఏ విధంగా చేసింది, అంతకుముందు 5 సంవత్సరాల ప్రభుత్వం ఏం చేసింది, తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం చేసిన ప్రభుత్వం ఏం చేస్తుంది ప్రజలకు అని మాకన్నా ఎక్కువ మీకు బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే మేము మాకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మేము మాట్లాడక తప్పదు కాబట్టి ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే. తోటి కార్పొరేటర్లు నిన్న మాట్లాడుతున్నారు. ఎందుకంటే మాతో బట్టి మేము ఏ విధంగా బీఫామ్ పైన మా వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన గెలిచినామో వాళ్ళు కూడా అదే ఫ్యాన్ గుర్తుపైన గెలిచి ఈరోజు మేము కార్పొరేటర్లమని చెప్పుకొని గొప్పగా తిరుగుతున్నారంటే అది వాళ్ళకు తెలుసు. ఎందుకంటే ఈరోజు స్టిల్ ఇంకా మేము కార్పొరేటర్లము అని అంటున్నారంటే అది కేవలము ఒక వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత అట్లే ఉన్నారు కాబట్టి వాళ్ళు అదే రాజీనామా చేసి పోయినంటే వాళ్ళని కూడా ఎవరు అడిగేవాళ్ళు కూడా కాదు. తర్వాత పార్టీ పైన విమర్శించవచ్చు, తర్వాత మా లీడర్ల పైన విమర్శించవచ్చు, తర్వాత మా పైన కార్పొరేటర్ల పైన కూడా మీరు నిందలేయచ్చు. నిన్న 14 డివిజన్లలో నీళ్లు రాలేదని చెప్పేసి మా సహచరి కార్పొరేటరు సూర్యనారాయణ అన్నగారు అనడం ఎందుకంటే ఆయన ఇంటి ముందర ఆయన డివిజన్లోనే ఒక పెద్ద ట్యాంకర్ ఉంది. ఆ ట్యాంకీలో నీళ్లు వదిలితేనే అన్ని డివిజన్లకు నీళ్లు సప్లై అవుతాయి. ఎందుకంటే అక్కడనే ఒక పెద్ద ట్యాంకీ పెట్టుకొని కూడా ఆయన నీళ్లు రాలేదు అని చెప్పడం అనేది అది చాలా విడ్డూరంగా. ఎందుకంటే వాళ్ళ డివిజన్ నుంచి పక్క డివిజన్లోకి నీళ్ళు వస్తాయి, అటువంటిది ఆయన నీళ్లు రాలేదనడం అనేది ఎందుకంటే ఎన్ని అంటే ఏదో మాట్లాడాలా చేయాలా అనేది అనమాట. ఎందుకంటే గతంలో తెలుసు వాళ్ళకు కూడా ఎవరు ఎక్కువ పని చేసినారు వాళ్ళు తెలుసు, వాళ్ళు కష్టపడినారు, వాళ్ళు కూడా ప్రజలకు ఏ విధంగా సేవ చేసినారు.
ఎందుకంటే అభివృద్ధి చూసే కదా వాళ్ళు రెండోసారి ఆయనకు మళ్ళీ కార్పొరేటర్ గెలిచిన తర్వాత ప్రజలు, ఎందుకంటే గతంలో ఈయన బాగా మా వార్డుకు సంబంధించినట్టు డెవలప్మెంట్ బాగానే చేసినాడు కాబట్టి రెండోసారి మళ్ళా ప్రజలు పట్టం కట్టినారు. అంటే నువ్వు అభివృద్ధి చేసినావు కాబట్టి ఏ విధంగా అభివృద్ధి చేసినావు? అవతల డిప్యూటీ సీఎం అయితేనేమి, జిల్లా అధ్యక్షులు అయితేనేమి, మేయర్ గారు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో అందరం కూడా పనిచేసినాం కాబట్టి మీరు కూడా రెండోసారి కార్పొరేటర్ కావడం జరిగింది. అవన్నీ మర్చిపోయి ఈరోజు మేము భయపడితే పోలేదు అని అంటే అది మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రపంచం అందరికీ తెలుసు, ప్రజలందరికీ మన కడపలో ఏ విధంగా అనేది. కాబట్టి ఏదైనా ఉండేది ఉన్నట్టు మాట్లాడితే అది పద్ధతిగా ఉంటుంది. ఎందుకంటే మీరు పోయినారు, అది ఏ విధంగా పోయినారో, మీ సొంతం మీకేమన్నా లబ్ధి కోసం పోయినారో, 10 రూపాయలు మనం డబ్బు సంపాదించుకోవడానికి పోయినారో, లేకపోతే ఇంకొకటి అవన్నీ సెకండరీస్, అది మీ ఇష్టం. కాబట్టి మేము పోయినందుకు ఎవరు కూడా మేము బాధపడలేదు, ఎవరు ఇది కాదు, ఎందుకంటే మీ ఇష్టం అది. ఎవరు ఏ రోజు ఎవరికి ఏమి ఇది అనేది మీరు పెట్టి తర్వాత పోయిన తర్వాత మీరు పోయినప్పటికీ ఇవతల పార్టీని ఒరే మనం ఆ పార్టీలో కలిసి పార్టీకి వచ్చిన తర్వాత ఆ పార్టీని పెట్టుకునే కదా మనం ఈరోజు కార్పొరేటర్ అంటే ఆ పార్టీలో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ప్రజెంట్ కార్పొరేటర్ ఉన్నారంటే నువ్వు ఆ పార్టీ సింబల్తో ఉన్నట్టు ఇప్పుడు కూడా ప్రజెంట్ కండవ కట్టుకుంటానే చెడిపోతుంది. కాబట్టి నువ్వు రిజైన్ చేసి అక్కడ దొడుకున్నటువంటి బట్టలు ఆడిప్పేసి మళ్ళీ తిరిగి వచ్చి కొత్త బట్టలు ఇచ్చినప్పుడే మనము విజన్ ఇదేనట్టు. కాబట్టి ఇప్పుడు మనం ఎక్కడ కట్టుబట్టలతో ఎక్కడ స్టార్ట్ అయినామో పోయిన కాడ అదే కట్టుబట్టలతోనే ఉన్నాం. కాబట్టి అవి ఎప్పటికీ కావు, ఆ బట్టలు ఇప్పినప్పుడే మనం జినన్గా అవతల పార్టీలోకి మనం ఉన్నట్టు. దయచేసి ఎప్పుడు కూడా ఏదన్నా ఉంటే రైటరాలుగా ఒరిజినల్గా ఏదైనా ఉంటే విమర్శించండి, చేయండి. చేసినది చేయనట్టు ప్రజలు, ఎందుకంటే మళ్ళీ మనం రెండోసారో మూడోసారో లేకపోతే మనం కాకుంటే ఇంకొకరు మన తరపున ఇంకొకరు మన వార్డులో నిలబడ్డే పరిస్థితులు వస్తాయి. వాళ్ళకి చెప్పుకోవాలన్నప్పుడు మనం తప్పుడు మాట్లాడినప్పుడు ప్రజలు కూడా నిలదీస్తారు, అయ్యా నువ్వు పార్టీ మారి మళ్ళీ ఇన్ని తప్పులు చేస్తున్నావు, ఇన్ని మాట్లాడినాం, నువ్వు మాట్లాడడం చాలా తప్పు, నువ్వు పార్టీ మారిన తర్వాత నువ్వు కరెక్ట్ చేసే విధిలో ప్రజలకు అప్పుడు నీ మాట కూడా వింటారు. ఆ రోజు నువ్వు నిలబడతావో, నీ తరపున ఇంకొకరు పెడతావో, లేకపోతే మేము నిలబడతామో, మా తరపున ఇంకొకరు నిలబడతారో, ఇవన్నీ తర్వాత తర్వాత విషయాలు. మనం ప్రజలకు పోయినప్పటికీ మనం మళ్ళీ జీవనంగా ఉండాలంటే మనం కరెక్ట్ మాట్లాడాలి. కాబట్టి నువ్వు నీళ్లు రాలేదంటే ఇంకొకటి ఇంకొకటి మాట్లాడకుండా దయచేసి పోయిన కార్పొరేటర్ ఇప్పటికైనా అర్థం చేసుకొని మా తోటి కార్పొరేటర్లు మాతో పాటు గెలిచిన పార్టీ ఇప్పుడు కూడా మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లే, లేదు మేము కాదు అన్నప్పుడు నిరూపించి ఒక లెటర్ మూలకంగా ఇట్లా ప్రెస్లో చూపించి మేము లేదు వైఎస్ఆర్ పార్టీకి రిజైన్ చేసినాం, ఈ పార్టీ చేస్తున్న ఒక పేపర్ మూలకంగా మీడియా మూలకంగా కార్పొరేటర్లుగా మేము రాజీనామా చేసి అన్నీ చెప్పండి, అప్పుడు మేము మిమ్మల్ని నమ్ముతాం. ఆ రోజు మమ్మల్ని ఏమైనా నిలదీయండి, మేము నిలదీసి మేము మాట్లాడతాము, మాకు వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. అది ఇప్పుడు మీరు ఎంతసేపు మాట్లాడినా మా వాళ్ళే, మేము ఎంతసేపు మాట్లాడినా మీరు మా వాళ్ళే. కాబట్టి దయచేసి ఇక మీరు అట్లా మాట్లాడకుండా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈరోజు సెలవు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ రాష్ట్ర ప్రజలు, ఈ కడప నగర ప్రజలు అందరూ కూడా చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎక్కడైతే ప్రజాప్రతినిధులుగా ఉన్నారో, లోకల్ బాడీస్లో ఉన్న ప్రజాప్రతినిధులను ఏ విధంగా భయభ్రాంతులు చేస్తే వాళ్ళు పదవి నుంచి తొలగిపోతారా, లేకపోతే మాకు సరెండర్ అవుతారా, మా పార్టీకి కండ వేసుకుంటారా అనే ఎత్తుగడలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈరోజు మా మేయర్ గారి పైన ప్రభుత్వం నుండి 2 వారాల తర్వాత మీకు పదవి నుండి తొలగింపు ఆర్డర్ వర్తిస్తుందని 2 రోజుల క్రితం డిఎంఏ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇవ్వడం జరిగింది. కరెక్టే, ప్రభుత్వం ఏదైనా నిష్పక్షపాతంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కానీ స్టార్టింగ్లోనే నిష్పక్షపాతంగా విచారణ చేయకుండా కేవలం ఒక రాజకీయ నాయకుడు ఏ పార్టీకి సంబంధించినైనా సరే ఒక గవర్నమెంట్ వర్క్ కానీ, గవర్నమెంట్లో ఒక స్కామ్ చేశారని కానీ ఏదైనా వచ్చినప్పుడు ఒక అధికారి అనే అతను సహకరించింటేనే కదా. ఈ అధికారి మా మేయర్ గారి కుమారుడు, ఆయన మేజర్ అయినారు. మేయర్ గారికి తెలియకుండానే వర్ధని కన్స్ట్రక్షన్ అని రిజిస్ట్రేషన్ చేయబోయాను, రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్ చేసే ముందు ఎవరైనా సరే ఏ అప్లికేషన్ అయినా ఏ సమస్య అయినా మొట్టమొదటిగా కమిషనర్ గారికి అర్జీ రాసుకోవడం జరుగుతుంది. ఆ వర్ధని కన్స్ట్రక్షన్ సంబంధించి జిఎస్టీ కానీ, సాల్వెన్సీ కానీ, పాన్ కార్డు కానీ ప్రతిదీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. అది సబ్మిట్ చేసినప్పుడు ఏదైతే Amaresh son of Suresh Babu, madam గారి జయశ్రీ ప్లస్ కె సురేష్ బాబు, వారి ఇద్దరి పేరు మీద ఒక ఫరం వచ్చింది. ఆ ఫరంలో ఉన్న పేర్లు wife of son of Suresh Babu వచ్చినప్పుడు ఈ ఫరంని మనం రిజిస్టర్ చేయాలా లేదా అనేది మీకు తెలియదా? నామ్స్ ప్రకారం అక్కడికక్కడే మీరు అది రిజెక్ట్ చేయాలి. రిజెక్ట్ చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది.
రిజెక్ట్ చేస్తూ ఒక కాపీ కావాలంటే ఇట్లా మీ వారు అప్లికేషన్ పెట్టారు, మేము రిజెక్ట్ చేసినాము ఈ పలానా కాసు కింద అని చెప్పాలి. అటువంటిది ఏది చెప్పకుండా, అటువంటిది ఏది లేకుండా అట్లా రిజిస్ట్రేషన్కు అనుమతించిన అధికారులపైన విచారణకు కానీ, ఒక నోటీసుకు కానీ, శాఖాపరమైన చర్యలకు కానీ, ఈ పొద్దు మా మేయర్ గారి పైన శాఖాపరమైన చర్యలకు సిద్ధం చేశారు. ఎందుకంటే తప్పు చేశారని చేస్తున్నాం, తప్పు ఆయన చేయలేదు. ఇది ఆ వాళ్ళపైన తీసుకోకుండా కేవలం అధికారులపైన ఎటువంటి చర్యకు కానీ ఎటువంటి నోటీసులు కానీ ఇవ్వకుండానే కేవలం మా మేయర్ గారి పైనే వాళ్ళ కన్స్ట్రక్షన్ పైనే తీసుకున్నారు. ఇటువంటి డైరెక్షన్స్ ఈ పొద్దు మీరు ఈ విచారణలు, ఈ ఆర్డర్స్ కింది నుండి పై వరకు ఎవరైతే ఈ ఆర్డర్స్ను కొనసాగిస్తారో రాబోయే కాలంలో ఇటువంటి ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా రేపొద్దునే ఎక్కడ తప్పు జరిగిందని కూడా మా ప్రభుత్వం రానున్న కాలంలో తెలుస్తుంది. అప్పుడు మేము కూడా దానిపై విచారణ చేస్తాం. అదే కాకుండా మీరు 36 లక్షల రూపాయలు మా మేయర్ గారు అవినీతి చేశారని కొన్ని మీడియాల్లో వస్తున్నాయి. మా మేయర్ గారు 36 లక్షలు కాదు, 36 పైసలు కూడా ఎక్కడ కూడా అవినీతి చేసినానని లేదు. ఎందుకంటే మా మేయర్ గారు కుమారుడు వర్ధిని కన్స్ట్రక్షన్ పేరు మీద 36 లక్షలు వర్కులు చేశారు. కానీ ఆ వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు రిపోర్ట్లో కూడా వర్కులు క్వాలిటీ గురించి కానీ ఏ దాని గురించి ఇవ్వలేదు. కేవలం 36 లక్షలు పనిచేశారు వీళ్ళు, దానికి అర్హులు కారనే ఉద్దేశంతోనే ఆ రికమెండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా విజిలెన్స్ వారు కూడా ఒక మాట ఇచ్చారు, ఏమని, మీరు ఏమన్నా మేయర్ గారికి దృష్టికి ఏమన్నా ఈ రిజిస్ట్రేషన్ ఫారం చేసేటప్పుడు, రిజిస్టర్ చేసేటప్పుడు ఏమన్నా మీరు ఇంటిమేట్ చేశారా, ఎటువంటి నోటీసు లెటర్ పంపించారని కూడా చెప్పడం జరిగింది. కానీ అక్కడెక్కడ కూడా వాళ్ళు రిప్లై ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి ఇది మీకు ఇక్కడ మన లోకల్ ఎమ్మెల్యే గారికి ఎప్పుడైతే ఆ పైన చైర్ తీశారనే ఉద్దేశంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వ పనే చేయాలి. ఈ పొద్దు 5 ఏళ్ళు ఒక అధికారం ఉంటుంది, రాబోయే 5 ఏళ్ళకు ఇంకొక అధికారం వస్తుంది. కాబట్టి నిష్పక్షపాతంగా చేయండి. కానీ ఈ పొద్దు మా మేయర్ గారు న్యాయస్థానం నమ్ముకున్నారు, మేము కానీ మా పార్టీ కానీ న్యాయస్థానం మీద నమ్ముకొని న్యాయస్థానంలో ఎంటర్ అయ్యారు. ఖచ్చితంగా మీరు ఇచ్చిన రిపోర్టును వెంటనే స్క్వాష్ కూడా అవుతుంది. ఎందుకంటే అధికారులతో విచారణ లేదు కాబట్టి ఇది చెల్లే ప్రసక్తే లేదని ముక్తఖండంగా చెప్తున్నాం. ఇప్పుడు నిన్న మాట్లాడిన కార్పొరేటర్స్ అందరూ కూడా అక్కడ 8 మంది కార్పొరేటర్స్ కూడా ఈ పొద్దు కార్పొరేటర్ అని మీకు సింబల్ ఉండేది, మీ డిసిగ్నేషన్ ఉండేది కూడా ఇచ్చిన భిక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న అప్పుడున్న డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మేయర్ సురేష్ బాబు గారు, మన ఎమ్మెల్యే, అప్పుడు ఉన్న ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు పెట్టిన భిక్షనే. మీరు మాట్లాడే అర్హత ఎప్పుడు కూడా ఎక్కడా లేదు. మీరు వెంటనే మీ పదవులకు రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో వచ్చి మీరు మళ్ళీ కార్పొరేటర్లుగా ఎన్నికైనప్పుడు మా పైన మాట్లాడే అర్హత మీకు ఉంటుందని ఈ సభాముఖంగా సవాల్ చేస్తున్నా.
ఎందుకు భయపడిపోలేదా? రెడీ చెప్పు.
నిన్నటి దినము గౌరవ కార్పొరేటర్లు కానీ, మా నగరం మేయర్ పైన కానీ, మా యొక్క కార్పొరేటర్ల పైన కానీ, ఈ కడప నగరానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల పైన మాట్లాడడం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మాట్లాడడం కానీ, ఇది నిజంగా ప్రజలు వచ్చి ఆలోచన చేస్తారు. అరే, ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ కడప నగరానికి సంబంధించి మా కడప మాజీ శాసనసభ్యులు అంజద్ బాషా ఆధ్వర్యంలో కానీ, మా ఎంపీ అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో కానీ, మా నగర మేయరు సురేష్ బాబన్న ఆధ్వర్యంలో కానీ, అలాగే మా యొక్క కార్పొరేటర్లు ఆధ్వర్యంలో కానీ, ఎక్కడైనా కానీ ఈ కడప నగరానికి సంబంధించి ప్రజలను అడిగినా, ఒరే ఈ గతంలో ఏ విధంగా ఉన్నింది ఈ పరిపాలన, ఈరోజు మేయర్ వచ్చిన తర్వాత కానీ, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం మేయర్ సురేష్ బాబు ఉన్నారు, ఏ విధంగా అభివృద్ధి జరిగింది ఈ కడప ప్రాంతం, ఈ యొక్క కడప పట్టణం కానీ, ఈరోజు నిజంగా ఒక బీసీ, ఒక వెనుకబడిన వర్గాలు పైన చర్య తీసుకోవడం అంటే నిజంగా ఈ దేశంలో మొట్టమొదటి ఈ కడప నగర మేయర్ పైన ఉంటుంది ప్రభుత్వం కక్ష కట్టి. అది ఎటువంటి చర్య అంటే కేవలం వచ్చి ఒక ప్రభుత్వానికి నష్టం చేశాడా, వాళ్ళ కుటుంబము ప్రభుత్వానికైనా నష్టం జరిగిందా పెద్ద ఎత్తున, లేకపోతే ఒక మేయర్గా అధికారాలు ఉపయోగించి పెద్ద ఎత్తున వచ్చి కంపెనీలకు కానీ, పెద్ద ఎత్తున కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ ఇంకోటి ఇంకోటి చేశారంటే లేదు. వాళ్ళ కొడుకు వచ్చి చదువుకున్న తర్వాత ఒక కంపెనీని పెట్టుకుంటే బాగుంటుంది, ఒక నా పేరు మీద కానీ మా కుటుంబం పైన మా తల్లి పేరు మీద కానీ ఉంటే బాగుంటుందని చెప్పి ఒక క్లాస్ 5 రిజిస్ట్రేషన్ వచ్చి ఒక సూపరింటెండెంట్ ఇంజనీర్ దగ్గర చేయించుకున్నాడు వచ్చి.
ఎంతమంది తీసుకున్నారు?
అది కానీ కేవలం చేయించుకున్న తర్వాత వచ్చి ఒక టెండర్ ద్వారా వచ్చి ఎవరైనా టెండర్లో వచ్చి ఇండియాలో ఏ ఒక్క వ్యక్తి కానీ క్లాస్ 5 కానీ రిజిస్టర్ చేసుకుంటే పార్టిసిపేట్ చేసుకోవచ్చు. అలాంటి పాల్గొని ఆ యొక్క వర్క్ చేసిన తర్వాత పోనీ అధికారులు ఏమైనా వర్క్ చేయకుండా ఏమైనా బిల్లు చేశారా, ప్రభుత్వం కానీ విజిలెన్స్ విచారణ చేసింది. పోనీ ఆ విజిలెన్స్ విచారణలో వచ్చి ప్రభుత్వం వచ్చి పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగం చేశాడు మేయర్ గారు అని చెప్పి అలాంటి ఆరోపణ కానీ లేదు. ఒక కేవలం వచ్చి ఒక బీసీలను వచ్చి ఉండకూడదు, ఈ బీసీలు వచ్చి ఉంటే కడప ఎప్పుడు నగరంలో వచ్చి బీసీలకే ఉండాలి ప్రాముఖ్యత అని చెప్పి అనిపిస్తుంది నా యొక్క విశేషాన్ని వచ్చి. కానీ ప్రజలు మా మేయర్ వచ్చి ప్రజలు అందుబాటులో అందరూ ఉండాలా, ప్రతి ఒక్క డివిజన్ డెవలప్ కావాలా. ఈరోజు గతంలో ఉండే రోడ్లు ఇప్పుడుండే రోడ్లు ఏ విధంగా ఉంటాయి?
నేను కానీ హరీంద్రనాథ్ పేరు ఒక కడప మున్సిపల్ కార్పొరేషన్ పట్టణం నుంచి ఈ యొక్క నగరాన్ని చూస్తున్నా నేను. ఆ రోజు ఈ విధంగా ఉండింది, ఈరోజు ఈ జనాభా ఎంత ఉంది, ఈ రోజు యొక్క కడప నగరం వచ్చి విస్తీర్ణం పెంచినారా లేరా? మా యొక్క ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ కడప నగరానికి సంబంధించి ఇది జిల్లా హెడ్ క్వార్టరు, ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో అనేకమైన వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత మా యొక్క జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారు. ఇంత పెద్ద ఎత్తున మేము నిధులు తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున పట్టణము డెవలప్ చేస్తా అంటే ఒక బడుగు బలహీన వర్గాలపైన దాడి చేయడం నిజంగా ఆశాస్పదంగా అనిపిస్తుంది. ఒక ప్రభుత్వానికైనా నష్టం చేసింటే, ఒరే నష్టం చేశారు, ఇతను వచ్చి ఒక మేయర్గా వచ్చి అనర్హుడు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి ఆలోచించాలా. కనీసం వచ్చి ఒక చిన్న తప్పుగానే చేయాలి వచ్చి గత 10 సంవత్సరాలలో ఆయన గతంలో ఆయన జెడ్పీ చైర్మన్గా ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేయర్గా ఉన్నాడు ఉన్నప్పుడు. కానీ ఈరోజు అధికార పార్టీలో ఉన్నప్పుడు కానీ తన కుటుంబ సభ్యులకు ఏమైనా మేలు చేశాడా ఏదన్నా అంటే అది కానీ ఎక్కడే కానీ దొరకలేదు. ఎందుకు ఇంత వివక్ష వచ్చి బడుగు బలహీన వర్గాల పైన ఈ మార్గ దాడి చేయడము మీకు సబబేనా అడుగుతున్నా నేను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మిత్రులు మాట్లాడుతున్నారు వచ్చి ఈ కడప నగరము అభివృద్ధి జరిగిందని అడుగుతున్నారు వచ్చి. మీరు మాట్లాడితే మాత్రమున ప్రజలు మర్చిపోరు వచ్చి ఈ అభివృద్ధి జరిగింది వచ్చి ఎప్పటికొచ్చి మన కళ్ళ ఎదుటే ఉంటుంది. కానీ కళ్ళ ఎదుట లేకుండా మేము ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మా మేయర్ కానీ మా యొక్క మాజీ అంజద్ బాషా కానీ మా ఎంపీ అవినాష్ రెడ్డి కానీ ఎటువంటి ఎప్పుడు అబద్ధాలు ఎలాంటి మాటలు ఎప్పుడు కట్టుబడి ఉండాము. ఒక నీతి నిజాయితీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే మాట చెప్తే మాటకు కట్టుబడి ఉండాలని, కానీ కట్టుబడి లేనప్పుడు వచ్చి ఆ యొక్క మనిషి బతకడం కంటే తల దించుకోవాల్సిన అవసరము ఏ రోజు రాకూడదని చెప్పి ఆ విషయం పైన మేము మా పార్టీ కానీ మా యొక్క మిత్రులు కానీ స్టాండ్ మీద నిలబడినాం కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని మరీ మరీ కోరుతున్నాను.